హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ అంటే ఉంది స్పెషల్ కూర చెప్పనా? ఆగండి, అన్నం కలుపుకుంటాను. ఈరోజు ఉదయం గింజన్నం తినేసాను. వీడియో పోస్ట్ చేయలేదు అనుకుంటున్నారా? నాకే ఖాళీ లేదు, అందుకే వీడియో పోస్ట్ చేయలేదు. ఓకే, సరేనా? అన్నం బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే రసము అన్నము చాలా బాగుంటుంది. తర్వాత నాకు మా సిస్టర్ పచ్చి కందికాయలు ఉంటాయి కదా, ఆ కందికాయలు కూర చేసి పంపించింది. ఎంతో ప్రేమతో పంపించింది. సో ట్రై చేయాలి, అది కూడా చాలా బాగుంది తెలుసా కూర తెలుసా. ఇలానే రబ్బర్ బ్యాండ్ రోజు ఇలానే పెట్టుకొని తింటాను. సో వా, చాలా బాగుంది, ఎంత బాగా చేసిందో. చాలా అంటే చాలా బాగుంది.
రోజు ఎందుకో తెలుసా నేను తిన్నప్పుడు వీడియో తీసుకొని పోస్ట్ చేస్తున్నాను. నేను ఏం తింటున్నాను అని మీకు పోస్ట్ పెట్టట్లేదు తెలుసా. ఎందుకు తింటున్నానని కూడా మీకు పోస్ట్ పెట్టలేదు. లేదంటే మా కూర లేదు ఫైవ్ స్టార్ హోటల్ నుండి చేసాము అనడం కోసము గొప్ప గొప్ప చెప్పుకోవడానికి నేను పోస్టులు పెట్టట్లేదు. దేనికోసం పోస్ట్ పెడుతున్నాను మీరు కామెంట్ చేయండి, చివర్లో చెప్తాను. కూర బాగున్నా బాగోకపోయినా, రసం బాగున్నా బాగోలేకపోయినా అన్నం తినాలి, టైంకి తినాలి. గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళు మాత్రమే టైంకి తింటారు తెలుసా. నేను ప్రతిరోజు వీడియో ఏ టైంకి తింటున్నానో చెప్పడానికి ఇప్పుడు పన్నెండు యాభై ఆరు నిమిషాలు అవుతుంది. టైంకి తింటే ఏ రోగాలు రావు. కడుపు నిండా తినండి, అంతేగాని మరీ కిక్కిరిసిపోయినట్టు పీకల మీద తినొద్దు. అది కూడా టైంకి తినండి, ఆరోగ్యం చాలా బాగుంటుంది. మనకి అమ్మ చేసింది కొన్ని ఇష్టం ఉంటాయి, కొన్ని ఇష్టం ఉండవు. అమ్మ చేసిందని ఇష్టం ఉండవు ఇష్టపడతాం కాదు. కొన్ని రోజులు పోయిన తర్వాత అమ్మ చేతి వంటే తినలేము, అప్పుడు చాలా ఫీల్ అవుతారు. కానీ అమ్మ ఏం చేసినా తినండి. నాలుక దాటిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తుందో కూడా మనకు తెలియదు. దానికోసం అమ్మను మనం ఎందుకు తిట్టాలి, కూర బాగాలేదు చారు బాగాలేదని. నేనైతే చాలాసార్లు మా అమ్మకి గసిరేసాను, అమ్మ కూర బాగాలేదే వద్దు.
మీరు టైంకి తినండి, మీ పిల్లలకు కూడా టైంకి భోజనం పెట్టండి. లావు అవ్వరు, సన్నంగానే ఉంటారు. అప్పుడైతే సన్నంగా అయినా లావు అవ్వాలనేసి ఐటెట్టు తినెత్తు లావు అవ్వరు. మంచి కొవ్వున్న పదార్థాలు తింటే లావు అయిపోతారు. అలా కడుపు నిండా తినేయండి. ఎల్లుల్లిపాయలు మీరు ఎంతమంది తింటారు? నేను తింటున్నాను, నాకు చాలా ఇష్టం. అమ్మ ఫోన్ చేస్తుంది, బాయ్. మళ్ళీ తిన్నానా లేదని మా అమ్మ నాకు ఫోన్ చేసింది తెలుసా. అది కన్న తల్లి ప్రేమ అంటే. భోజనం చేసిన టైంకి ఎవరైతే ఫోన్ చేస్తారో వాళ్ళకి మన మీద ప్రేమ ఉన్నట్టు. బాయ్.